Hello my dear family members, అందరికీ నమస్తే. Welcome back to our mom with Yassu cooking world channel. ఈ రోజు నేనైతే మా ఇంట్లో బోటి కర్రీని ప్రిపేర్ చేస్తున్నా. ఈ కర్రీని చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. కాకపోతే క్లీనింగ్ ప్రాసెస్ చాలా ఎక్కువగా ఉంటుంది. ముందు చాలా శుభ్రంగా అయితే వాష్ చేసుకోవాలండి దీన్ని. ఈ కర్రీని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చెప్పేస్తాను, చూసేయండి.
చూసారు కదండి, బోటి కర్రీ చాలా కలర్ఫుల్గా ఉంది కదా. దీంతో చింతపండుతో పాటు ఇంకొకటి కూడా యాడ్ చేసి కర్రీని అయితే చేస్తున్నాను. ఇలా చేసినా కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీలో వేసుకోవడానికి కొద్దిగా చింతపండును అయితే వాష్ చేసుకుని గిన్నెలోకి అయితే వేసుకున్నానండి. అదే విధంగా ఇంకొకటి అని చెప్పాను కదా, అదేనండి ఉప్పులో వేసిన మామిడికాయ ముక్కలు. ఇలా వేసుకున్నా కానీ కర్రీ అనేది చాలా బాగుంటుంది. వీటిని కూడా ఒకసారి అయితే వాష్ చేసుకుని నానబెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కుక్కర్ని అయితే పెట్టుకుని ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను. అలానే వన్ కేజీ బోటికి three medium size onions, four వరకు మిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అయితే వేసుకున్నాను. వీటిని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ అయితే వేయించుకున్నానండి. ఇది మగ్గే లోపుగా మసాలాను అయితే ప్రిపేర్ చేసుకుందాం. అందుకోసం ఆరు వరకు వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, అర ఇంచు అల్లం వేసుకుని మెత్తగా అయితే దంచుకోవాలండి. ఇలా కాదు అనుకుంటే మిక్సీ జార్లో కూడా వేసుకుని కొద్దిగా ఆనియన్ పీసెస్ని యాడ్ చేసుకున్నట్లయితే మెత్తని పేస్ట్లా గ్రైండ్ అవుతుంది. ఈ విధంగా దంచుకుని పక్కన పెట్టుకున్నాను. ఈ లోపు ఆనియన్ కూడా పింకిష్ కలర్లోకి బాగానే మగ్గిందండి. సో చూసారు కదా, ఈ విధంగా మగ్గిన తర్వాత దీంట్లోకి రెండు వరకు కరివేపాకు రెమ్మలను అయితే తుంచుకుని వేసుకుంటున్నాను. వీటిని కూడా ఒక నిమిషం పాటు వేయించుకున్నానండి. ఇప్పుడు దీంట్లోకి దంచి పెట్టుకున్న మసాలా పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు మరొక రెండు నిమిషాల పాటు వేయించుకున్నాను. తర్వాత దీంట్లోకి నీట్గా కడిగి పెట్టుకున్న బోటి ఏదైతే ఉందో దాన్ని కూడా వేసుకుంటున్నానండి. మొత్తాన్ని వేసుకున్న తర్వాత కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల బోటికి ఉన్న నీచు స్మెల్ అనేది పోతుంది. మనం వేసిన మసాలా పేస్ట్ అనేది బోటికి పట్టి ఫ్లేవర్ అనేది బాగుంటుందండి. ఇప్పుడు కారాన్ని అయితే వేసుకుంటున్నాను. నాన్ వెజ్ కర్రీస్కి కారం అనేది కొంచెం ఎక్కువగానే పడుతుంది. కారం, సాల్ట్ మన టేస్ట్కి తగ్గట్టు వేసుకుని కొద్దిగా పసుపును కూడా వేసుకుని మరొకసారి అయితే అంతా కలుపుకోవాలండి. ఇప్పుడు దీనిని ఒక రెండు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకోవాలండి. ఇది మగ్గే లోపుగా మనం ముందు చింతపండు మామిడికాయ ముక్కలు నానబెట్టుకున్నాం కదండి, దాని నుంచి గుజ్జునైతే సపరేట్ చేసుకోవాలి. ఈ లోపు మన బోటి అనేది చక్కగా మగ్గిందండి. ఇప్పుడు దీంట్లోకి మనం తీసుకుని పెట్టుకున్న గుజ్జు ఏదైతే ఉందో దాన్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. తర్వాత ఇంకొకసారి కూడా దీంట్లోకి వాటర్ని అయితే యాడ్ చేసుకుని మనకి ఎంతవరకు వీలైతే అంతవరకు గుజ్జునైతే తీసుకుని ఆ వాటర్ని కూడా కర్రీలోకి అయితే వేసుకుంటున్నానండి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే మనకి కర్రీకి సరిపడగా వాటర్ అలానే గ్రేవీ ఉందో లేదో తెలుస్తుంది. సో దాన్ని బట్టి ఇప్పుడు నేను వాటర్ని అయితే కొద్దిగా యాడ్ చేసుకుంటున్నానండి. ఒకసారి కలుపుకున్న తర్వాత కుక్కర్ మూతను అయితే క్లోజ్ చేసుకుని విజిల్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు దీనిని మీడియం ఫ్లేమ్లో ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని కుక్కర్ని అయితే కూల్ అవ్వనివ్వాలి.
తర్వాత చూసుకున్నట్లయితే మన కర్రీ అనేది మంచి కలర్ఫుల్గా మెరూన్ కలర్లో అయితే ఉంది కదండి. ఇలా ఎందుకు ఉంది అంటే మనకి ఇందులో దబ్బ అనేది ఎక్కువ పర్సంటేజ్ ఉంది. సో అందుకని కర్రీ కలర్ అయితే ఈ విధంగా ఉంది. బోటి అనేది మంచిగానే కుక్ అయిపోయిందండి. కాకపోతే కొంచెం వాటర్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి హై ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్నాను. ఇలా కుక్ చేసుకునేటప్పుడే మనం ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని ఏదైనా సరిపోకపోతే యాడ్ చేసుకోవాలి. ఫైనల్గా కొత్తిమీర వేసుకుని స్టవ్ అయితే ఆఫ్ చేసుకున్నానండి. ఇంతేనండి, చాలా సింపుల్ అండ్ టేస్టీగా ఉండే బోటి కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీకు కూడా నచ్చిందా? అలా అయితే తప్పకుండా నా వీడియోకి లైక్, కామెంట్, షేర్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను. Thank you for watching.